హిందుగా జీవించలాంటి పన్ను కట్టాల్సిన సమయం ఈ పాదాల కింద నలిగిపోతున్న సమయం ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం గోల్కొండ నుండి ఎనిమిదో వాడు బయలుదేరాడు వాడు ప్రాణాలతో ఢిల్లీ చేరుకోకూడదు ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూర్ దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి ఇప్పుడు దాకా మేకలు తినే పులిని చూస్తుంటారు ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తూ సర్దుకోలేకపోతున్నాను సాయం చేస్తావా దశమ రోజు పంచమని విడిపించాలన్నమాట నేను రావాలని చాలా మంది దేవుడికి దండం పెట్టుకుంటా ఉంటారు కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు వినాలే వీరములు చెప్పింది వినాలి నువ్వు మా విస్తన్న మావయ్యవి కదూ హిందూ దేశం మీద పవిత్రమైన మన జంట గర్వంగా ఎగరాలి

Notice